Manchu family వివాదంలో కొత్త కోణం. అసలు గొడవ ఆస్తి గురించి కాదా? గత శనివారం రాత్రి జల్పల్లిలో ఉన్న మోహన్ బాబు నివాసంలో manchu mohan babu వర్సెస్ మనోజ్ల మధ్య ఫ్యామిలీలో ఆస్తి వారు నడుస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి కారణం కొన్ని నెలల క్రితం మోహన్ బాబు తన ముగ్గురు పిల్లలైనటువంటి manchu vishnu, లక్ష్మీ ప్రసన్న మరియు మంచు మనోజ్లకి ఆస్తి పంపకాలు చేశారు. ఈ తరుణంలో మనోజ్కి ఆస్తి పంపకాల విషయంలో అన్యాయం జరిగిందని, దానికి కారణం మనోజ్ రెండో వివాహం చేసుకోవడమే అని, తమ కుటుంబానికి భూమా మోనికా రెడ్డిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని, ఆ కారణంగానే ఆస్తి పంపకాల్లో తనకు అన్యాయం జరిగిందని వార్తలు వచ్చాయి. ఈ విషయం గురించి మనోజ్ తన తండ్రి అయిన మోహన్ బాబును ప్రశ్నించగా ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగిందని, ఈ తరుణంలో ఒకరిపై ఒకరు చేయి చేసుకోగా ఈ విషయంలో తన సోదరుడైన manchu vishnu జోక్యం కలుగజేసుకున్నారని తెలుస్తుంది. మనోజ్ సోదరుడైన విష్ణుకి కూడా అప్పటికే ఒక బిడ్డకు తల్లైనటువంటి భూమా మోనికా రెడ్డిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని, ఈ విషయం మీదనే తరచుగా కుటుంబంలో ఆస్తి పంపకాల విషయంలో వాగ్వాదాలు జరిగేవని తెలుస్తుంది. ఈ క్రమంలో ఆస్తి విషయంలో వాగ్వాదాలు ముదిరి తారాస్థాయికి చేరుకొని ఇలాంటి సంఘటనలు జరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మోహన్ బాబు తన కొడుకైనటువంటి manchu manoj వల్ల తనకు ప్రాణహాని ఉందని తన పోలీస్ స్టేషన్ పరిధిలో ఫిర్యాదు చేశారు. ఇదే విషయంలో మనోజ్ కూడా తన తండ్రి వల్ల తనకు తన భార్యకు ప్రాణహాని ఉండొచ్చని అదే పోలీస్ స్టేషన్లో తన పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కాగా ఈ విషయంపై పోలీసులు తన తండ్రి వైపే వన్ సైడ్ గా వ్యవహరిస్తున్నారని మనోజ్ తన బాధను వ్యక్తం చేశాడు. ఈ విషయంలో మనోజ్ సోదరి అయినటువంటి లక్ష్మీ ప్రసన్న కూడా ముంబై నుంచి వచ్చి తనని బుజ్జగించే ప్రయత్నం చేసినప్పటికీ ప్రయత్నాలు విఫలం అవ్వడం వల్ల తను తిరిగి ముంబై వెళ్ళిపోవడం జరిగింది. ఇదిలా ఉంటే అసలు విషయం ఆస్తి గురించి కాదని మోహన్ బాబు స్టాఫ్ అయినటువంటి ప్రసాద్ అనే వ్యక్తిపై manchu manoj దురుసుగా ప్రవర్తించి చేయి చేసుకోవడం వల్లనే వివాదం ముదిరిందని, ఆ తరుణంలోనే మోహన్ బాబు మనోజ్ని ప్రశ్నించగా ఇద్దరి మధ్య వాగ్వాదం తలెత్తి ఒకరి మీద ఒకరు చేయి చేసుకున్నారని తెలుస్తుంది. అలా గొడవ ముదిరి ఆస్తి మరియు కుటుంబంలో మనోజ్ స్థాయి అనే అంశాలకు దారితీయడం వల్లనే మ్యాటర్ సీరియస్ అయిందని తెలుస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.